అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో, ముఖ్యంగా మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో, మహిళా రైతులు అంటే వారి యొక్క పేరు మీద భూమి ఉండి ఈ మహిళా రైతులు ఎవరైతే pm kisan పథకానికి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా అదిరిపోయే పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతుల ఖాతాల్లోకి మన పదహారో విడత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తుంది. ఇక ఏపీలో ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ వర్తిస్తుందని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక pm kisan సమ్మాన్ నిధులు ఈ తేదీ నుంచి కూడా జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇక వివరాలు అయితే చూసేద్దాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, ముఖ్యంగా మహిళా రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటివరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులు ఉన్నారంటే ఈకేవైసీ చేసుకుని అన్ని అర్హతలు ఉన్నాయో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారు విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ పదహారు విడతకు సంబంధించి మనకు ఒకేసారి పన్నెండు వేల రూపాయలను అయితే వేయబోతుందండి. కేవలం మహిళా రైతులకు మాత్రమే ఈ పన్నెండు వేల రూపాయలు జమ అవుతుంది. మిగిలిన రైతులకు నాలుగు వేల రూపాయలు అయితే జమ చేస్తామని కేంద్రం అయితే మరొకసారి స్పష్టం చేసిందనమాట. కాబట్టి ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి పదహారు విడత నుంచి పన్నెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇది pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు.